మరొక కాల్ తీసుకుంటాను sir. Hello hello hello, Ksheerasagara Madana కార్యక్రమానికి స్వాగతం అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు షాలోం పాల్ అండి.
షాలెం పాల్ గారు, ఎక్కడి నుంచి అండి?
నేను బాపట్ల నుండి ఫోన్ చేస్తున్నా.
ఓకే, మీ ప్రశ్న ఏంటి ఓఫిర్ సార్తో పంచుకోండి బ్రదర్.
నేను ఒక 1 ఇయర్ క్రితం బాప్తిస్మం తీసుకున్నానండి.
సంతోషం.
దాని తర్వాత ఒక 3-4 మంత్స్ నుండి నాలో నాకు తెలియకుండానే కొన్ని పాటలు రావడం స్టార్ట్ అయింది.
ఓకే,
ఒక దాదాపు ఒక 20 పాటలు రాశాను పాస్టర్ గారు. దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలా నాకు తెలియని ఒక అనుభూతి, ఒక ఆనందం కలుగుతుంది.
చాలా సంతోషం,
అది మా పాస్టర్ గారు మా సంఘంలో కూడా పాడడానికి అవకాశం ఇచ్చారు. దాన్ని పాడి స్తుతిస్తున్నాను దేవుణ్ణి.
సంతోషం, సంతోషం. దేవునికి స్తోత్రం. చాలా సంతోషం.
దీన్ని నేను ఎలా తీసుకోవాలి, ఆనందాన్ని అసలు ఎలా సంతోషించాలో మీతో పంచుకుందామని ఇచ్చేసారు.
ఏం లేదు, ముందు అంటే దేవుని రక్షణానందం మీ లోపల పెళ్ళుబుకుతా ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఆ వరం ఇచ్చాడు, ప్రేరేపణ ఇచ్చాడు. మీరు పాటలు రాస్తున్నారు చక్కగా, చాలా సంతోషం. ఇందులో మనం ఇంకా కన్ఫ్యూజ్ కావాల్సింది ఏమీ లేదు. కానీ ఒక చిన్న పని చేయండి, మీరు రాసిన పాటలు ఒక భాష తెలిసిన ఒక పండితుడికి జస్ట్ ఒక్కసారి చూపించి ఏమన్నా భాషా దోషాలు ఉన్నాయా చూడండి అని ఒక పెద్దవాళ్ళు ఎవరైనా సరే చూపించి
మీకే తెలుసా, నాకు మనసు ఎంతో, ఒకసారి మీకు వీలుంటే మిమ్మల్ని కలవాలని కూడా చాలా కోరికగా ఉంది.
తప్పకుండా కలవండి, మీ పాటలన్నీ తీసుకురండి, మనం చూద్దాము.
ఓకే
దాంట్లో భాషా దోషాలు భావదోషాలు ఏమన్నా ఉంటే చెప్తాను. అది నా మాట మీకు కూడా నచ్చితే వాటిని పర్ఫెక్ట్గా చేసి రికార్డు కూడా చేయండి. యూట్యూబ్లో మీరు ప్రజల మీదకి వదలండి, అందరూ దీవించబడతారు. సంతోషం. దేవుడు మీకు ఇచ్చిన వరం ఇంకా ప్రజ్వరింప చేయబడాలి, ప్రజ్వరిల్లాలి, దాన్ని చల్లారిపోద్దు, ఇంకా మండించాలి ఆ వరాన్ని. రండి, నా దగ్గరికి రండి.
తప్పకుండా మిమ్మల్ని కలిసి మీకు చూపించి మీ ఆశీర్వాదం కూడా తీసుకుంటాను.
వాటిని ఒక ఫైనల్ ఫార్మ్ ఇచ్చి ఏమైనా పొరపాట్లు ఉంటే దిద్ది అది రికార్డు కూడా చేసి ఏర్పాటు చేస్తాను నేను.
Okay.
Okay, God bless you.
Okay okay brother, right. Hello.